And they want to explain regarding the seasonal diseases. This is a rainy season, as you know that there is a number of diseases will come. So today, as you know that every month our health supervisors of local Kotagiri Mandal, they will visit and they will
డబ్బాలు కానీ, కూలర్లు కానీ, లేక పగిలిపోయినటువంటి కుండలు కానీ, ఇటువంటి వాటిలలో మనకు ఉన్నటువంటి నీరు, ఆ వర్షపు నీరు కానీ మన ఇంటిలో కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, తర్వాత మిగతా లెక్చరర్స్, మా తోటి సూపర్వైజర్, స్థానిక సిస్టరు, తర్వాత సీనియర్ సిస్టర్, స్టాఫ్. మన కోటగిరి మండలంలో, ఉమ్మడి కోటగిరి మండలంలో ఉన్నటువంటి 65 స్కూళ్ళు, 4 కాలేజీలు, రెసిడెన్షియల్ కాలేజీలు, తర్వాత బీసీ హాస్టల్, ఎస్టీ హాస్టల్, ఇట్లా అనేక రకాలుగా మన దగ్గర ఉన్న గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా తిరుగుతూ విద్యార్థులకు అందరికీ కూడా ఈ సీజనల్ వ్యాధులు, తర్వాత దోమల ద్వారా వచ్చేటటువంటి వ్యాధులపైన అవగాహన కలిగించడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ వ్యాధులు రాకుండా కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యం. వ్యాధులు వచ్చిన తర్వాత ఆర్థికంగా దానివల్ల మనం నష్టపోయే దానికి బదులు ముందే ఆ వ్యాధులు రాకుండా ఏ విధంగా కాపాడుకోవాలి, ఎట్లా రక్షించుకోవాలి, మనం ఆరోగ్యంగా ఎట్లా ఉండాలి, ఆరోగ్యవంతులుగా ఎట్లా ఉండాలి అనేదే మా యొక్క వైద్య ఆరోగ్య శాఖ తరఫున చేస్తున్నటువంటి ఒక చిన్న ప్రయత్నం. ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు చేసినప్పుడే ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన యొక్క మండలాన్ని ఆరోగ్య మండలంగా తీర్చిదిద్దడానికి మా యొక్క ఆరోగ్య శాఖకు అవకాశం ఉంటుందని మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి మన కళాశాల ప్రిన్సిపల్ గారి యొక్క అనుమతితో ఈరోజు మా ఉన్నటువంటి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారము ఈ కోటగిరి మండలం కేంద్రంలో ఉన్న కోటగిరి మైనారిటీ రెసిడెన్షియల్ కాలేజ్ వచ్చి విద్యార్థులందరికీ సీజనల్ వ్యాధులు మరియు అలాగే మస్కిటో బైట్, దోమల ద్వారా మనకు ఒక 5 రకాల వ్యాధులు వస్తుంటాయి, జ్వరాలు వస్తుంటాయి. ఈ 5 రకాల జ్వరాలు ఏమిటంటే ఇక్కడ ఆల్రెడీ మీకు పెట్టడం జరిగింది. Malaria, filaria, chikungunya, dengue, తర్వాత మెదడువాపు, ఇవన్నీ కూడా మనకు దోమల ద్వారా వ్యాపించేటటువంటి వ్యాధులు. ఈ దోమలు ఏ విధంగా ఉంటాయంటే 3 రకాల దోమలు ఎప్పుడు కూడా మనకు మన వెంబడిస్తూ మనకు ఈ 5 రకాల జబ్బులు రావడానికి, జ్వరాలు.